హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అలాగే ఈరోజు మనకు పుంగనూరు బాలాజీ డైరీ ఫారంలో మంచి క్వాలిటీ గల హెచ్ఎఫ్ ఆవులు అయితే వచ్చాయి. చూడండి, వీటి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్, డెన్మార్క్ ఆవులు అయితే లభిస్తాయండి. చూడండి, మంచి క్వాలిటీ గల H F, twenty five litres capacity, second lactation ఆవు. ఇక్కడ కూడా మనకు H F breed, second lactation, twenty litres capacity గల ఆవులు, మంచి బ్రీడ్ ఆవులు వీటి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి. సెకండ్, ఫస్ట్, థర్డ్ లాక్టేషన్ ఆవులు, పాడి సూడి ఆవులు అయితే లభిస్తాయి. పాడి ఆవులు అయితే ఇక్కడే పాలు పిండుకొని రెండు పూట్ల చూసుకొని తీసుకోవచ్చు. చూశారు కదా, మంచి క్వాలిటీ గల హెచ్ఎఫ్ వైట్. వీటి దగ్గర సూడి ఆవులు తీసుకునేటట్టయితే గుడ్ల మాయ కానీ నాలుగు రూముల్లో పాలు రాకపోయినా కూడా పక్కా గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు. చూశారు కదా, మంచి కలర్ గల ఆవు హెచ్ఎఫ్, మంచి కండిషన్ గల ఆవులు వీటి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి. ఇక్కడ కూడా మంచి క్వాలిటీ హెచ్ఎఫ్ సెకండ్ లాక్టేషన్. వీటి దగ్గర పాల కెపాసిటీ వచ్చేసి పదహైదు, ఇరవై, ఇరవై ఐదు లీటర్లు, ముప్పై లీటర్ల కెపాసిటీ గల ఆవులు అయితే ఉంటాయి. రేట్ల కొద్దీ పాలైతే ఉంటాయి. ఎనభై వేల నుండి లక్ష, లక్ష ఇరవై వేల వరకు అయితే పాలు రేట్లు అయితే ఉంటాయి. అలాగే వీటి దగ్గర ట్రాన్స్పోర్ట్ కూడా ఏపీ, తెలంగాణ, వైజాగ్, దక్షిణ కోస్తాకు ఎక్కడైనా కూడా, ఉత్తర కోస్తాకు ఎక్కడైనా కూడా ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్గా ఉంటుందని చెప్తున్నారు. చూసారు కదా, మంచి కండిషన్ గల హెచ్ఎఫ్ సెకండ్ లాక్టేషన్ బ్రీడ్, మంచి బ్రీడర్, మంచి కులం జాతి గల ఆవులు అయితే వీటి దగ్గర అయితే లభిస్తాయి. మూడు వందల అరవై ఐదు రోజులు. ఎవరైనా కావాలంటే బాలాజీ డైరీ ఫారం నంబర్ అయితే మీకు స్క్రీన్లో ఇస్తున్నాను వీడియోలో, అలాగే తమ్మునేల్ పైన కూడా ఇస్తాను, చూడండి.
కట్టే లోపల.
Incoming call from Arun.
Brother call చేసి రేట్ల వివరాలు అయితే అడిగి చూడొచ్చు. వీటి దగ్గర డైలీ పది ఆవులు అయితే ఇతర జిల్లాలకైతే వెళ్తూ ఉంటాయి.
తలకాయ అట్లా సరిపోయిందిలే మేడం, తాడు అట్లే ఉంది.
లోడ్ వచ్చేసి చూశారు కదా, ఈరోజు కూడా లోడ్ అయితే వెళుతూ ఉంది.
ఎవరైనా కావాలంటే వచ్చి డైరీ ఫారంలో ఆవులు చూసి కొనుగోలు చేయవచ్చు. మంచి బ్రీడ్ ఆవులు అయితే మూడు వందల అరవై రోజులు వీరి దగ్గర అయితే ఉంటాయి. అలాగే రైతులు గత ఇరవై ఏళ్ళుగా వీరి దగ్గర నమ్మకంతో వచ్చేసి ఇక్కడ ఆవులు అయితే కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. రైతుల నమ్మకమే మా ఇదే అంటూ బాలాజీ డైరీ ఫారం వారు అయితే చెప్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు బాలాజీ డైరీ ఫారం. వీరి నంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఎవరైనా కావాలనుకుంటే డైరీ ఫారం పెట్టే వాళ్ళు వీరిని కాంటాక్ట్ సంప్రదించవచ్చు. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే.